Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, pawan kalyan తీసుకున్న నిర్ణయానికి ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా బాధపడవలసి వస్తుంది. ఎందుకనంటే Pawan Kalyanనే తొక్కేద్దాం, pawan kalyan సినిమానే ఆపేద్దాం, ఆర్థికంగా నష్టం చేకూరుద్దామని చెప్పి Pawan Kalyanకి బ్యాక్డ్రాప్లో థియేటర్లో బంధు అని చెప్పి జూన్ ఫస్ట్ నుంచి ఒక కొత్త కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. అది ఏం జరుగుతుందని చెప్పి pawan kalyan గారు దాన్ని కొంత పరిశీలించడం జరిగింది. అయితే పరిశీలించిన తర్వాత pawan kalyan గారికి అర్థమైంది ఏంటంటే, ఇందులో వైఎస్ఆర్సీపీ నాయకుల హవా ఉంది. ముఖ్యంగా కాకినాడ జిల్లాకి చెందిన కాకినాడ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి తూర్పుగోదావరి జిల్లాలో చాలా థియేటర్స్ అయితే ఉన్నాయి. ఆ థియేటర్స్ కోణంలో ముఖ్యంగా తనకి సన్నిహితంగా ఉన్న దగ్గుపాటి సురేష్ బాబు గారు అండ్ ఏషియన్ సునీల్ అని చెప్పి ఎవరైతే ప్రొడ్యూసర్ ఉన్నారో ఆయన, దిల్ రాజు, ఇంకోవైపు అల్లు అరవింద్, వీళ్ళ నలుగురిని కూడా అడ్డం పెట్టుకుని ముఖ్యంగా ఈ థియేటర్స్ బంద్ అనేది ముందుకు తీసుకొచ్చారని చెప్పి ప్రధాన ఆరోపణలు అయితే వినపడుతున్నాయి. అందులో ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాకి సంబంధించి ఏప్రిల్ పంతొమ్మిదవ తారీఖున ఒకసారి ఎగ్జిబ్యూటర్లు అండ్ డిస్ట్రిబ్యూటర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా సమావేశం అవ్వడం జరిగింది. కానీ వీళ్ళలో వీళ్ళకి ముఖ్యంగా ఒక సమన్యాయం అనేది, ఒక అండర్స్టాండింగ్ అనేది రాలేదు. అప్పుడు వెంటనే కూడా జూన్ ఫస్ట్ నుంచి కూడా థియేటర్లో బంద్ అని చెప్పి తీసుకొచ్చారు. ఇదే కోణంలో Rajahmundry city Janasena party incharge అయిన అత్తి సత్యనారాయణ అనే జనసేన నాయకుడు కూడా ఈ కుట్రలో ఉన్నాడు. మరి ఆయన తెలిసి వెళ్ళాడా తెలియక వెళ్ళాడా అనేది మనకైతే పూర్తిగా తెలియదు. కానీ pawan kalyan గారు చేపట్టిన విచారణలో, అంటే కందుల దుర్గేష్ గారు ఎప్పుడైతే థియేటర్లు బంద్ అని చెప్పి pawan kalyan గారి సినిమా ఆపాలని చెప్పి ఒక కొత్త కుట్ర లేపారో వెంటనే కూడా కందుల దుర్గేష్ గారు ఫైర్ అయ్యారు. హోంమంత్రి వంగలపూడి అనిత గారికి ఇలా జరుగుతుంది, కొంత ఎంక్వైరీ చేయండి అని చెప్పి ఇంటెలిజెన్స్ అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు చేపట్టిన విచారణలో వచ్చిన నిజానిజాలు చూస్తే జనసేన నేత కూడా ఇందులో ఉన్నాడని తెలిసేసరికి pawan kalyan గారు ఇంకా గట్టిగా ఫైర్ అయ్యి నిన్న అత్తి సత్యనారాయణ అనే Rajahmundry city Janasena party incharge ఎవరైతే ఉన్నారో ఆయన్ని పార్టీ నుండి సస్పెండ్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యంగా Pawan Kalyanని ఆర్థికంగా దెబ్బ కొట్టడానికి, తన సినిమాని ఆపడానికి చాలా ప్రయత్నాలు చేశారు. ముఖ్యంగా ఏషియన్ సునీల్ అండ్ మెయిన్గా దగ్గుపాటి సురేష్ బాబు వీళ్ళిద్దరినీ కూడా ఎదరపెట్టి చేయవలసి వచ్చింది. ఇక్కడ దగ్గుపాటి సురేష్ బాబు గారు ఎందుకు చేశారు అనే చాలా మందికి కూడా ఒక అనుమానం రావచ్చు. ఎందుకంటే రీసెంట్గా రామానాయుడు స్టూడియోకి ఇచ్చిన వైజాగ్లో కొన్ని స్థలాలు ఏవైతే ఉన్నాయో ఆ స్థలాలు అనేవి కూటమి ప్రభుత్వం వెనక్కి తీసుకోవడం జరిగింది. ఎందుకు అని అంటే స్టూడియో పెట్టుకోవడానికి, స్టూడియో డెవలప్ చేసుకోవడానికి అని చెప్పి ప్రభుత్వం తరపు నుంచి సహకారం కల్పిస్తూ స్థలాలు ఇచ్చారు. కానీ రామానాయుడు స్టూడియోకి సంబంధించి అక్కడ స్టూడియోలు పెట్టడం మానేసి ఇల్లులు కట్టుకున్నట్టు, వేరే వేరే ఇతరత్ర కార్యక్రమాలు జరిగినట్టు కొంత సమాచారం అయితే ఉంది. వెంటనే కూడా ప్రభుత్వం సీరియస్ అయ్యి ఆ భూముల్ని, విలువైన భూముల్ని వెనక్కి తీసుకోవడం అయితే జరిగింది. అప్పటి నుంచి కూడా సురేష్ బాబు గారు, దగ్గుబాటి సురేష్ బాబు గారు కొంత సీరియస్గా ఉన్నట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. వీళ్ళు చేసిన పని వల్ల ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీ అంతా కూడా బాధపడుతుంది. ఎందుకనంటే pawan kalyan గారు ఇప్పుడు ఏం చేశారనంటే ఇక్కడ జనసేన నేతని సస్పెండ్ చేయడమే కాకుండా ఫిలిం ఇండస్ట్రీ మీద గట్టిగా ఉక్కుపాదం మోపారు. ఎందుకనంటే టికెట్ రేట్లు అనేవి భారీ స్థాయిలో పెంచి ఏవైతే కొన్ని ఆరోపణలు వస్తున్నాయో వాటికంటే కూడా ముఖ్యమైనది థియేటర్ల దగ్గర పాప్కార్న్లు, కూల్ డ్రింక్స్, మెయిన్గా సమోసాలు, స్నాక్స్ అండ్ మెయిన్గా వాటర్ బాటిల్స్, డ్రింక్ బాటిల్స్ ఏవైతే ఉంటాయో ఇవి ఎంఆర్పి రేట్ల కంటే కూడా ఎక్కువ అమ్ముతున్నారు. ముఖ్యంగా పాప్కార్న్ అనేది ఒక బకెట్ పాప్కార్న్ అనేది ఏకంగా ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు, ఐస్ క్రీమ్లు అనేవి ఏకంగా రెండు వందలు, మూడు వందలు భారీ స్థాయిలో అమ్ముతున్నారు. టికెట్ ధర వంద, రెండు వందలు, మూడు వందలు ఉంటే కానీ అక్కడ అమ్మే ఈ ఫుడ్ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో అవి భారీ స్థాయిలో ఉన్నాయి. వాటిని క్యాష్ చేసుకున్నారని చెప్పి pawan kalyan గారు వాటి మీద ఇప్పుడు ఏపీ ఫుడ్ కార్పొరేషన్ సంబంధించే కానీ ముఖ్యంగా ప్రభుత్వం తరపు నుంచి ఒక కమిటీని నియమించి అవన్నీ కూడా సక్రమైన రీతిలో ప్రజలకు అందుబాటులోకి వచ్చే విధంగా ఒక పద్ధతిని తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా అక్కడ థియేటర్ల మీద పర్యవేక్షణ అనేది ప్రభుత్వ అధికారులు ఉంటారు, ఎప్పటికప్పుడు తనిఖీలు చేయడం జరుగుతుంది. ఫుడ్ విషయంలోనే కానీ, మెయింటెనెన్స్ విషయంలో కానీ, టికెట్ ఇష్యూలో కానీ, లేదా పార్కింగ్ దగ్గర వసూలు చేసే ఫీజుల విషయంలో కానీ ప్రతి దాంట్లో కూడా ప్రభుత్వం అనేది కలగజేసుకుంటుంది. ప్రభుత్వం అనేది ఒక నిబంధన రూపొందిస్తుంది. చాలా పద్ధతిగా ప్రజల్ని దోపిడీ చేయకుండా సక్రమైన పద్ధతిలో మాత్రమే బిజినెస్ జరగాలి, అక్కడ మాత్రమే సినిమా రిలీజ్ అవ్వాలని చెప్పి చాలా కఠినంగా చెప్పడం జరిగింది. అంతేకాకుండా pawan kalyan గారు ఇంకొక నిర్ణయం ఏంటంటే రాబోయే రోజుల్లో ఏ సినిమా రిలీజ్ అయినా కానీ ఆ సినిమాకి సంబంధించిన ప్రొడ్యూసర్లు కానీ మూవీ టీం వచ్చి ప్రభుత్వాన్ని కలిసి మాకు టికెట్ రేట్లు పెంచండి, మాకు బెనిఫిట్ షోలు వేసుకుంటాం, మాకు స్పెషల్ పర్మిషన్లు ఇవ్వండి అని చెప్పి ఎటువంటి సహాయం కావాలన్నా కానీ మాతో వ్యక్తిగతంగా మాట్లాడడానికి లేదు, మీరు కేవలం ఫిలిం ఛాంబర్లో ఉన్న ఆ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఉన్న ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడుకుని వాళ్ళ ద్వారాగా మీరు ప్రభుత్వాన్ని సంప్రదించాలి తప్పితే డైరెక్ట్గా మీరు మాతో కనెక్ట్ అవ్వద్దని చెప్పి చాలా గట్టిగా చెప్పడం జరిగింది. ఈవెన్ pawan kalyan సినిమా అయినా సరే అదే పద్ధతి ఉంటుంది, ఎవరి సినిమా అయినా సరే అదే పద్ధతి ఉంటుందని చెప్పి చాలా గట్టిగా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే థియేటర్ల దగ్గర జరిగే ముఖ్యంగా పార్కింగ్లో కానీ, పాప్కార్న్ దగ్గర కానీ, కూల్ డ్రింకుల దగ్గర కానీ, వాటర్ బాటిల్ అమ్మే విషయంలో కానీ జనాల దగ్గర ఎక్కువ రేటు తీసుకుంటున్నారు. ఇప్పుడు దాని మీద ప్రభుత్వం చాలా గట్టిగా దృష్టి పెట్టింది. దానివల్ల ముఖ్యంగా telugu film industry అంతా కూడా ఎగ్జిబ్యూటర్లు, డిస్ట్రిబ్యూటర్లు ఎవరెవరైతే ఇప్పటి వరకు సినిమాల మీద సంపాదించుకుంటారో వీళ్ళందరికీ కూడా ఒక గట్టి షాక్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే Pawan kalyanకి ఆ స్థాయిలో కొంత కోపం తెప్పించారు. ఆయన ఎంత ఫిలిం ఇండస్ట్రీని డెవలప్ చేద్దామని చెప్పి చాలా సహకరిస్తుంటే దానికి అడ్డం పడుతూ ఇప్పుడు వాళ్ళు కొంతమంది కావాలని చేసిన పని వల్ల ఇప్పుడు ఓవరాల్గా ఫిలిం ఇండస్ట్రీ అంతా కూడా చాలా బలంగా బాధపడడం జరుగుతుంది. ఏది ఏమైనా సరే pawan kalyan గారి దృష్టి మాత్రం అంటే ప్రభుత్వం తరపున చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. కానీ ఫిలిం ఇండస్ట్రీలో చాలా మంది ఇప్పుడు వరకు అడ్డగోలుగా సంపాదించుకున్న వాళ్ళందరికీ కూడా ఇది ఒక గట్టి షాక్ అని మనం అయితే చెప్పుకోవచ్చు.